రాహుల్ గాంధీ ఎవరంటే దేశం కోసం ప్రాణాలు అర్పించిన రాజీవ్ గాంధీ కొడుకు. రాజీవ్ గాంధీ విధానాల మీద చాలాసార్లు నేను విమర్శించాను. కానీ రాజీవ్ గాంధీ తీవ్రవాదుల చేతుల్లో చనిపోయిన ఒక దేశ ప్రధాని కొడుకు. రాహుల్ గాంధీ ఈ దేశ కోసం ప్రాణాలు అర్పించిన ఒక ప్రధానమంత్రి మనుమడు, తీవ్రవాదుల చేతుల్లో చనిపోయిన వ్యక్తి కొడుకు, మార్ట ఒక మార్టిన్ కొడుకు కదా, తీవ్రవాదుల చేతిలో చనిపోయిన ఒక ప్రధానమంత్రి మనమడు కదా, నవభారత నిర్మాత ముని మనుమడు కదా.
ఉమ్. అవును.
స్వాతంత్రం కోసం నెహ్రూ పోరాడలేదా? మీరు కాదని అని మీరు అనండి. అది చరిత్ర ఉన్న కుటుంబం కదా. ఆ చరిత్రలో ನೀವು డిఫర్ కావచ్చు.
ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారి కామెంట్స్. అయితే రాహుల్ గాంధీ రాజీవ్ గాంధీ కొడుకై ఉండకపోతే చైనాలో ఏఐతోని నడిచే డ్రోన్ల పైన మార్కెటింగ్ చేసుకుంటూ ఉండేవాడు. అదే రాజీవ్ గాంధీ ఇందిరాగాంధీ కొడుకై ఉండకపోతే పైలట్గా రిటైర్ అయి ఉండేవాడు. అదే ఇందిరాగాంధీ నెహ్రూ బిడ్డ అయి ఉండకపోతే ఈనాడు ఒక పార్సీ ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండిపోయేది. అదే నెహ్రూ, గాంధీ, జిన్నా ఈ ముగ్గురు లేకపోయి ఉంటే ఈనాడు భారతదేశం అఖండ భారత్గా ఉండేది. అసలు పాకిస్తాన్ పుట్టుండేది కాదు, అక్కడి నుంచి బంగ్లాదేశ్ వచ్చి ఉండేది కాదు, కాశ్మీర్ సమస్యనే వచ్చేది కాదు. అసలు ఈ దేశానికి పట్టిన దరిద్రమే ఈ నెపోటిజం. ఈనాడు దేశము మన దేశం ఇంత అట్టడుగు స్థాయిలో ఉండడానికి కారణమే నెపోటిజం. అసలు ఈ కాంగ్రెసే లేకపోయినట్టుంటే ఈనాడు మన భారతదేశము ప్రపంచ దేశాలలో విశ్వగురువుగా, అగ్రగామిగా, అగ్రస్థానంలో ఉండుండేది.